ఎప్పుడైతే Andhra Pradesh Congress అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టి ముఖ్యమంత్రి మరియు తన అన్నయ్య అయిన YS Jagan పై విమర్శల దాడి పెంచారో అప్పట్నుంచి రాష్ట్రంలో రాజకీయం రంజుగా మారింది. రాజకీయ విమర్శలు పక్కన పెడితే షర్మిల చేస్తున్న కుటుంబపర విమర్శలు జగన్ను మరింత ఇబ్బంది పెడుతున్నాయని చర్చ నడుస్తోంది. దీనిపై జగన్ నేరుగా స్పందిస్తే షర్మిలకు రాజకీయ ప్రాధాన్యత ఇచ్చినట్టవుతుందని వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఇందుకోసం తల్లి విజయమ్మను రంగంలోకి దింపాలని వైసీపీ అధిష్టానం యోచిస్తున్నట్టుగా సమాచారం. షర్మిల కుటుంబ ఆరోపణలు చేస్తున్న విషయాన్ని జగన్ విజయమ్మ వద్ద ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. తాను నేరుగా షర్మిలపై విమర్శలు చేయడం కంటే తల్లే బయటకు వచ్చి వాస్తవాలను చెప్పాలని జగన్ కోరినట్టుగా చెబుతున్నారు. అదే సమయంలో పార్టీకి అండగా వచ్చే ఎన్నికల్లో ప్రచారాన్ని నిర్వహించాల్సిందిగా సీఎం జగన్తో పాటు ఇతర కుటుంబ సభ్యులు విజయమ్మను కోరినట్టు ప్రచారం జరుగుతోంది. దీనిపై విజయమ్మ సానుకూలంగా స్పందించారని చెబుతున్నారు. మంచి ముహూర్తం చూసి పార్టీ కోసం ప్రచారాన్ని నిర్వహిస్తారని సమాచారం. ఈ ప్రచారంలోనే జగన్పై షర్మిల చేస్తున్న అనేక విమర్శలు మరియు ఆరోపణలకు విజయమ్మ సమాధానం చెబుతారని భావిస్తున్నారు.